ఈ కుటుంబం ఇప్పుడు ఇంత సంతోషంగా జీవించడానికి కారణం మాజీ collector, BRS party Medak MP అభ్యర్థి పి వెంకటరామరెడ్డి. siddipet జిల్లా చిన్నకోడూరు మండలం కస్తూరిపల్లి గ్రామానికి చెందిన ఈ మహిళ పేరు భాగ్య. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి బంధువుల ఆదరణ కరువై రోడ్డు పాలైన భాగ్య పరిస్థితిని పేపర్లో చూసి తెలుసుకున్న అప్పటి siddipet జిల్లా కలెక్టర్ వెంకటరామరెడ్డి ఆమెకు కొండంత అండగా నిలిచారు. భాగ్యను పీజీ పూర్తి చేసేదాకా తన స్వంత ఖర్చుతో చదివించడంతో పాటు అవుట్సోర్సింగ్ ద్వారా ఉపాధి కల్పించి ఆమె స్వశక్తితో బ్రతికే విధంగా సహాయ సహకారాలు అందించారు.
వెంకటరామరెడ్డి సార్ గారు నాకు చదువుకు కావాల్సిన డబ్బును కూడా ఇవ్వడం జరిగింది. ఆ అమౌంట్ తో నేను డిగ్రీ పూర్తి చేసి పీజీ కూడా చదవడం జరిగింది. అప్పుడే డిగ్రీ చదువుతుండగానే నాకు చిన్నగా అవుట్ సోర్సింగ్ లో ఉద్యోగం కూడా ఇప్పించడం జరిగింది.
అంతేకాదు, అనాథైన భాగ్యకు తండ్రి స్థానాన్ని తీసుకొని ఆమెను ఇష్టపడే ఓ యోగ్యుడైన కుర్రాడినిచ్చి అప్పటి మంత్రి Harish Rao సమక్షంలో వివాహాన్ని కూడా జరిపించారు వెంకట్రామరెడ్డి.
మంచి మనసున్న అబ్బాయి నన్ను స్వతంత్రంగా పెళ్లి చేసుకోవడానికి రావడం జరిగింది. Harish Rao సార్ గారు, వెంకటరామరెడ్డి సార్ గారు కూడా దగ్గరుండి మాకు వివాహం జరిపించడం జరిగింది.
మీరు ఈ వీడియోలో చూస్తున్న ఈ డబుల్ బెడ్రూమ్ ఇంటిని కూడా డబుల్ బెడ్రూమ్ స్కీమ్లో భాగంగా వెంకట్రామరెడ్డి వీరికి అందించి ఒక కొత్త జీవితాన్ని ఇచ్చారు. చిన్న సాయం చేసి పెద్దగా డప్పు కొట్టుకునేవారున్న ఈ రోజుల్లో 2018 నుండి నేటి వరకు భాగ్య ప్రతి కష్టంలోనూ తండ్రిగా తోడుంటూ ఆమెకు వెన్నుదన్నుగా నిలుస్తూ ఆనందకరమైన జీవితాన్ని అందించారు వెంకట్రామరెడ్డి. అలాంటి వ్యక్తి medak ఎంపీగా గెలిస్తే ఇలాంటి ఎన్నో జీవితాలకు కొత్త వెలుగు దొరుకుతుంది. సేవాభావం తప్ప సంపదపై ఆశ లేని వెంకట్రామరెడ్డిని గెలిపించుకుంటే వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ద్వారా medak పార్లమెంటులో యువతీ యువకుల భవిష్యత్తుకు కొత్త బాట పడుతుంది.